బొగ్గు గనుల వేలంపాటను నిరసిస్తూ వామపక్ష కమ్యూనిస్టు పార్టీలు నేడు తెలి తలపెట్టినటువంటి మహాధర్నాన్ని జరగనివ్వకుండా పోలీసులు అక్రమంగా వామపక్ష యువజన విద్యార్థి సంఘాల ఇళ్లలోకి అర్ధరాత్రి చొరబడి అక్రమంగా నేతలను అరెస్టు చేయడాన్ని అఖిల భారత యువజన సమాఖ్య తెలంగాణ రాష్ట్ర సమితిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన సక్రమంగా జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశాం. కానీ ఈ రోజు పూర్తిగా ఈ రోజు నిర్లక్ష్యంగా పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. ఒకవైపు నిరుద్యోగులు వారి యొక్క హక్కుల కోసం అనేక ఉద్యమాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే జాబ్ క్యాలెండర్ ను ప్రకటించాలని, అదేవిధంగా ఈ రోజు నిరుద్యోగ భృతి ఇవ్వాలని చెప్పి, గ్రూప్ వన్ టూ త్రీ సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఒకవైపు ఉద్యమాలు జరుగుతున్నాయి. ఆ వైపుగా ప్రభుత్వాలు పరిష్కరించకుండా ఈ రోజు ఏఐవైఎఫ్ నేతలను అక్రమంగా ముందస్తు అరెస్టు చేయడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. పూర్తిగా పోలీసులకు సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ కుంటుపడిందన్నది స్పష్టంగా అర్థమవుతుంది. నిజంగా ఈ రోజు ఉద్యమాలను అణిచివేస్తే పాలకులు గత పాలకులకు పట్టినటువంటి విధానాలే ఈ ప్రభుత్వం కూడా పడుతుందని చెప్పి మేము ఏఐవైఎఫ్ ఖండిస్తూ, ఆరోపిస్తూ, తక్షణమే అరెస్టు చేసినటువంటి ఏఐవైఎఫ్ తో పాటు ఇతర వామపక్ష యువజన సంఘాల నేతలు తక్షణమే బేషరతుగా విడుదల చేయాలని చెప్పి ఏఐవైఎఫ్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.